Hello, good evening. చూస్తున్నారా రెడ్ పల్ప్ వన్ ఈరోజు విచ్చుకుంటుంది. నైట్ నైట్ కుదరదులే కానీ పొద్దున్న తీస్తాను, మళ్ళీ తీసి దీనికి యాడ్ చేసి పెడతాను. చూస్తున్నారా రెడ్ పల్ప్ అనమాట, తెలుస్తుంది కదా, చాలాసార్లు చెప్పాను కదా మీకు. రెడ్ పల్ప్కి ఇట్లా ఈ స్పైక్స్కి ఇలా ఉంటుందన్నమాట, మెరూన్ మెరూనిష్గా ఉంటుంది. అదే వైట్ దానికి ఇలా ఉండదు. ఇంకా టూ కూడా విచ్చుకోబోతున్నాయి, అవి కూడా చెప్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి అవే ఈ రెండు, చూస్తున్నారా? ఇవి కూడా pink pulp, pink pulp ones అనమాట. అసలు ఎంత బాగా విరబూస్తాయి చూడండి, ఇంత పెద్ద ఫ్లవర్ పూస్తుంది, ఇంత పెద్దగా, చాలా అబ్బా చూడడానికి రెండు కళ్ళు చాలా అనుకోండి, అంత బాగా పూస్తాయి అసలు. చూస్తున్నారా? అదొకటి, ఈ రెండు పూస్తాయి. ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇదొకటి, ఇంకా రెండు రేపు పూస్తట్టున్నాయి, రేపు రాత్రి పూస్తట్టున్నాయి మ్యాక్సిమం. చూస్తున్నారా? ఇక మళ్ళీ వర్షాలు ఏమైనా పడితే కనుక మళ్ళీ వేరే కొమ్మలకి మొగ్గలు పడొచ్చు మేబీ, మన అదృష్టం బాగుంటే. ఇది కదా రేపు పూసేది. ఇంకా రెండు కూడా చూపిస్తాను, పదండి. చూస్తున్నారా? ఈసారికి పూయడానికి ఉన్న అన్నీ కూడాను పింక్ పల్పువే అనమాట. సిక్స్ కూడా, సిక్స్ పింక్ పల్పువే ఇక్కడ ఉంది కదా, మిగతావన్నీ మొగ్గలు ఉన్నాయి దీనికి. అక్కడ అక్కడ మొగ్గలు ఉన్నాయి కదా. దీనికి కూడా వేరే బ్రాంచెస్కి కూడా మొగ్గలు పడే అవకాశం ఉందన్నమాట. ఒకవేళ వర్షం పడితే మేబీ పడవచ్చు, పడకపోవచ్చు. మొగ్గలు పడితే బాగా మంచిది. ఇంకొకటి ఇంకొకటి ఇది, ఇది కూడా పింక్ పల్ప్, ఇది కూడా పింక్ పల్ప్ అనమాట. పింక్ పల్ప్ వన్, ఇది కూడా రేపు పూస్తుంది. ఇక్కడ ఈ స్పైక్స్కి మరూనిష్గా ఉంటుంది. దీనికి చూసారా, ఇది ఇది వైట్ పల్ప్, దీనికి మెరూనిష్గా ఉండదు, దీనికి మెరూనిష్గా ఉండదు, దీనికి ఏమో మెరూనిష్గా ఉంటుంది. Okay, that is the difference. కాయలు వచ్చాకే చెప్పడం కుదురుతుంది అన్నమాట. ఇదండి, ఇవి ఇంకా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో పండుతాయి. ఇగో ఇది మెరూన్ పింక్ పల్ప్ అన్నమాట. అందుకు ఓకే, అప్పుడు త్రీ రోజెస్లా విరబూసిన మొగ్గలు ఇవే. ఓకే, అటు సైడ్ ఉన్నాయి మొగ్గలు, కనబడుతున్నాయా మీకు? ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కనబడుతున్నాయి మొగ్గలు. అంటే గోడ అవతలు ఉన్నాయన్నమాట. ఒక కాయ కూడా ఉండాలి గోడ అవతల. అదన్నమాట విషయం. ఇప్పుడు ఈ వైట్ పల్ప్ ఉంది కదా, ఇదంతా వైట్ పల్ప్ అన్నమాట. దీనికి రెండు పండ్లు ఉన్నాయి కదా, దీనికి కొత్త మొగ్గలు వస్తున్నాయి చూడండి. ఇవి రెండు మొగ్గలు మళ్ళీ కొత్తగా ఇగో దీనికి వస్తున్నాయి. చూస్తే చూసారా, అదిగోండి అవే మొగ్గలు అవన్నమాట. అట్లా అవి మొగ్గలు చూసారా, మొగ్గలు అట్లా రౌండ్గా వస్తాయన్నమాట. ఇక్కడ ఎక్స్టెన్షన్స్ ఏమో ఇలా సన్నగా వస్తాయి, ఎక్స్టెన్షన్స్ ఏమో అలా ఉబ్బుగా రావు. ఇదిగోండి ఇలా సన్నగా మొదలవుతాయి అన్నమాట. చెప్పేయచ్చు అది ఎక్స్టెన్షనా లేక బర్డ్ అనేది చెప్పేయచ్చు అనమాట. ఇంకొకటి చూపిస్తాను. అప్పుడు ఇక్కడ పైన ఒకటి ఉంది కానీ ఎత్తులో ఉంది, కనిపించట్లేదు, అది మొగ్గ కావచ్చు అని అనుకున్నాను కదా. ఇది చూడటానికి ఎక్స్టెన్షన్ ఏమో సన్నగా ఉండాలి నిజానికి, అది అటు ఎక్స్టెన్షన్లా లేదు ఇటు మొగ్గలా లేదు. చూస్తే ఉబ్బెత్తుగా ఉంది పైన, కాకపోతే కొంచెం ఎక్స్టెన్షన్లా కొంచెం పెరిగిందనమాట. చూడండి ఎలా వింతగా ఉంది ఇది, చూస్తున్నారా? ఒకవేళ ఎక్స్టెన్షన్ అయితే పైన అంత ఉబ్బుగా ఉండదు నిజానికైతే, దీనికి ఉబ్బుగా ఉంది. ఒకవేళ మొగ్గ అయితే అది మొత్తం అటాచ్డ్, అదంతా అటాచ్డ్ టు this బ్రాంచే ఉండాలన్నమాట. కానీ కొంచెం పైకి లేసింది ఇది, ఏం అర్థం కావట్లేదు. అది ఇప్పటికీ ఎక్స్టెన్షనా లేదా మొగ్గ అర్థం కావట్లేదు. ఇంకొకటి చూపిస్తాను మీకు. దీనికే దీనికే వెనక సైడ్ అనమాట. చూడండి, ఇవి మొగ్గలే అంటారా? మొగ్గలే అనిపిస్తున్నాయి. మరి మొగ్గలా కాదా చెప్పండి మీకు తెలిస్తే. ఇంకొక సైడ్ కూడా చూపిస్తా. ఇదిగోండి, ఇది మొగ్గలే అనిపిస్తుంది, మొగ్గలే అనిపిస్తుంది. చూద్దాం. ఇవన్నీ ఇది టిప్స్ కట్ చేశాకే స్టార్ట్ అయ్యాయండి. మెయిన్ చాలా ఇంపార్టెంట్ అనమాట టిప్స్ కట్ చేయడం. చూసారా, ఎక్స్టెన్షన్కి ఇలా పైన ఉబ్బెత్తుగా ఉండదు చూడండి, ఇలా సన్నగా పెరిగిపోతుంది అనమాట. దానికి పైన ఉబ్బెత్తుగా ఉంది. సరే చూద్దాం. ఇదిగోండి దీనికి కూడా స్టార్ట్ అయ్యాయి చూడండి. మరి ఇది బర్డ్ ఎక్స్టెన్షన్ అనేది ఇంకొంచెం టూ త్రీ డేస్ తర్వాత క్లారిటీగా తెలిసిపోద్ది మనకి. ఇది అండ్ ఇది నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాయి ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్, నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాయి ఈ మొక్కలు బాగా. ఆ స్టార్టింగ్లో కూడా ఒక మొగ్గ పడింది. ఇదిగోండి ఇక్కడ ఎనిమిది పూలు పూసాయి కదా, దీనికి వేరే బ్రాంచ్కి ఇక్కడ మొగ్గ పడింది అనమాట. అలా చాలా బ్రాంచెస్ ఉన్నప్పుడు బ్యాచెస్ వైజ్ బ్యాచెస్ వైజ్ అలా పూస్తూ ఉంటారన్నమాట. ఓకే, ఎనివే వీడియో నాకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.